America visa పొందాలంటే అంత ఈజీ కాదిక. విదేశీయులకు ట్రంప్ సర్కార్ బిగ్ షాక్ ఇచ్చింది. అమెరికా వీసా జారీకి సంబంధించి ట్రంప్ ప్రభుత్వం రూల్స్ను మరింత కఠినతరం చేసింది. కొత్త నిబంధన తీసుకొచ్చింది. డయాబెటీస్, ఒబేసిటీ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి వీసాలను తిరస్కరించాలనే కొత్త రూల్ రూపొందించారు. ఈ మేరకు అమెరికా ఎంబసీలు, కాన్సులర్ కార్యాలయాలకు విదేశాంగ శాఖ గైడ్ లైన్స్ జారీ చేసింది. సాధారణంగా అమెరికా వీసా కోసం అప్లై చేసుకునే వారి ఆరోగ్య స్థితిని తెలుసుకునేందుకు వైద్య పరీక్షలు చేస్తారు. యుఎస్ రాయబార కార్యాలయం ఆమోదించిన డాక్టర్ ఈ వైద్య పరీక్షలు చేస్తారు. టీబీ వంటి అంటువ్యాధులు ఉన్నాయో లేదో స్క్రీనింగ్ చేస్తారు. తాజాగా ఈ నిబంధనల్ని సవరించారు. మరిన్ని వ్యాధులను ఈ లిస్టులో చేర్చారు. ఇకపై వీసా కోసం దరఖాస్తు చేసుకున్న వలసదారుల మెడికల్ హిస్టరీపై అధికారులు మరింత దృష్టి పెడతారు. వారు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారా, వారిని అమెరికాలోకి అనుమతిస్తే ప్రభుత్వ ఖజానాపై అదనపు భారం పడనుందా అనే అంశాలను పరిగణలోకి తీసుకుంటారు. ఆ తర్వాత వీసా జారీపై నిర్ణయం తీసుకోనున్నారు. ప్రభుత్వ వనరులపై అదనపు భారం పడే అవకాశమున్న దరఖాస్తుదారుల్ని అమెరికాలోకి రానివ్వకుండా వీసాను తిరస్కరించేలా నిబంధనల్ని ట్రంప్ ప్రభుత్వం కఠినతరం చేసింది. దరఖాస్తుదారుల ఆరోగ్యాన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మార్గదర్శకాల్లో పొందుపరిచారు. ఎందుకంటే గుండె జబ్బులు, శ్వాస సంబంధ వ్యాధులు, క్యాన్సర్, డయాబెటీస్, జీవక్రియ, నాడీ సంబంధ వ్యాధులు, మానసిక ఆరోగ్య సమస్యలతో బాధపడే వారిని సంరక్షించాలంటే ప్రభుత్వం లక్షల డాలర్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఒబేసిటీ కారణంగా asthma, sleep apnoea, high BP వంటి సమస్యలు ఎదురవుతాయి. ఇలాంటి వ్యాధిగ్రస్తులకు సుదీర్ఘ వైద్య సంరక్షణ అవసరం. అంతేకాదు, ఆర్థిక భారం కూడా ఎక్కువే. అందుకే వలసదారుల ఆరోగ్య పరిస్థితిని అంచనా వేసి వారు ప్రభుత్వ వనరులపై ఆధారపడతారో లేదో గుర్తించాలి. ఒకవేళ అలాంటి వారైతే అమెరికాలోకి ప్రవేశాన్ని తిరస్కరించాలి. అంతేకాదు, ఒకవేళ వలసదారులు అమెరికా ప్రభుత్వ సాయం లేకుండా వైద్య చికిత్సలను సొంతంగా భరించగలరా లేదా అన్నది కూడా నిర్ధారించుకోవాలి అని గైడ్ లైన్స్లో ఉందని వీసా అధికారులు తెలిపారు.